అప్లై ప్రత్యేక కౌంటర్ ఉంది దగ్గర మహిళలు సరిపోండి. మీటర్ నెంబర్ తీసుకో, మీటర్ నెంబర్ రాయి కంపల్సరీ. సరేనా? ప్రాబ్లమా?
సही नहीं डाले।
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ఏడో వార్డులో అభయహస్తం కార్యక్రమం ఇక్కడ అధికారులు నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం ఏదైనా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలలో మేమందరం ముందుంటాం. అలాగే ఎలక్షన్స్ అనేటి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి చూస్తాం. మిగతాదంతా ప్రతి ప్రతి కుటుంబ సభ్యులాగా అన్ని పార్టీలను కలిసిపోతాం. అందరం కలిసి ప్రజలకు సేవ చేయాలనేదే మా మా ఉద్దేశం. నిన్ననే రాత్రి అందరికీ ఇంటింటికి పోయి చెప్పి ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఉంటుంది, మీరు ఏ డౌట్లున్నా మేమందరం అక్కడ ఉంటాం, మీరేం టెన్షన్ పడకుండాని అడ్రస్ కూడా చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పేసి రావడం జరిగింది. దానిలో భాగంగానే ముప్పై ఏడో వార్డు నుంచి చాలామంది వచ్చి ఇక్కడ అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారు. ప్రభుత్వం కూడా ఈ పథకాలను వెంటనే అమలు చేసి వాళ్ళందరికీ నిజమైన అర్హులకు వెంటనే అందజేయాలని, ఇలా ఇందులో ఎలాంటి ఫ్రాడ్ లేకుండా దయచేసి చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటూ thank you.
ఈరోజు ముప్పై ఏడో వార్డులో నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో వారందరూ చురుకుగా పాల్గొని దరఖాస్తులను అందజేస్తూ ఉన్నారు. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఏవైతే సదుపాయాలు ఉన్నాయో, అభివృద్ధికి సంబంధించినవి కానీ, స్వతంగా సొంతంగా వాళ్ళ సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఆ పథకాల గురించి లబ్ధి పొందాలనేటువంటి ఆకాంక్షతోటి మరి ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో చాలా ప్రజలందరూ ఎక్కువ మంచిగా ఎక్కువ సంఖ్యలో పాల్గొని దరఖాస్తులు అందజేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం గారు కూడా దానికి తగినట్టుగా వారందరికీ ప్రతిఫలాలు అందజేయడానికి ప్రయత్నం చేస్తుందని మేము భావిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఎంతవరకు లబ్ధి పొందితే అంతవరకు ఉపయోగపడడానికి ప్రజలు ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మరి ప్రభుత్వాన్ని కూడా సహకరించుకొని మరి ఆ ప్రజా నాయకులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరికి కానీ చేసుకుని అభివృద్ధికి మనం పాటుపడి మన కోసం మనం చేసుకోవాలని కోరుతాం.
ప్రజాప్రతినిధులు, ఈ యొక్క వార్డుకు సంబంధించి ముప్పై ఏడవ వార్డుకు సంబంధించినటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ము ముగించాలని చెప్పి నేను ఈ లాస్ట్ రోజు కాబట్టి నేను కో కోరుకుంటున్నాను. సంతోషం. ఇటువంటి ఈ యొక్క ఎవరైతే గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి లబ్ధి పొందని వాళ్ళు ఉంటే కూడా ఈ యొక్క ఈ సంవత్సరం మళ్ళీ అందరికి కూడా ఈ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలు అందరూ కూడా ఈ రాష్ట్రంలో కూడా సుఖ సంతోషాలతో గడపాలని చెప్పే ఉద్దేశమే ఈ ప్రభుత్వం. మరొకసారి ఎవరన్నా మిస్ అయినా చేసినా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రభుత్వానికి కూడా సహకరించి ప్రజాప్రతినిధులు కానీ మనం కానీ ఈ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి పరిపాలనలో కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం నా సొంత కూడా. Thank you.
అధికారులందరికీ స్వాగతం పలుకుతున్నాం. సో ప్రజాపాలన కార్యక్రమం ముప్పై ఏడవ వార్డులో జరుగుతూ ఉన్నది. సో దీన్ని మన ముప్పై ఏడవ వార్డు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. గత తొమ్మిది సంవత్సరాల నుంచి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డ్స్ కానీ ఇంకా వేరే వేరే సమస్యలు ఏమున్నా అన్నీ అందలేదు కాబట్టి సో ఇప్పుడు తప్పకుండా ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం తీసుకొచ్చి ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చారు. సో అధికారులందరూ మన దగ్గరికే వచ్చి మన నుంచి వినతులు స్వీకరిస్తున్నారు కాబట్టి సో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతాయి. సో అందరూ సద్వినియోగం చేసుకోవాలి దీన్ని. దీనికి అధికారులతో పాటు మన కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్తలు కూడా అందరి దగ్గర ఉండి వాళ్ళకి తక్కువ ఎక్కువ ఏదున్నా అన్ని అడ్జస్ట్ చేసి చదువుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. సో తప్పకుండా దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి వార్డు ప్రజలందరూ. So thank you.